దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యెహెజ్కేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా నగు నేనే ఘనమైన చెట్టును నీచమైనదిగాను, నీచమైన చెట్టును ఘనమైనదిగాను చేయువాడననియు, పచ్చని చెట్టు ఎండిపోనట్టును ఎండిన చెట్టు వికసించినట్టును చేయువాడననియు భూమి అందుండు సకలమైన చెట్లకు తెలియపడును. ఏమండి, దేవుడు ఈ మాటను తెలియజేస్తున్నాడు. భూమి అందుండు సకల చెట్లకి మనమే ఆయన చెట్లు, మనమే ఆయన బిడ్డలము. ఆయన ఏమంటున్నాడు? ఎండిన నిన్ను చిగురింపజేయును అంటున్నాడు. ఎండినటువంటి నిన్ను, ఎండిపోయిన నీ జీవితాన్ని, మోడుబారిన నీ జీవితాన్ని ఈ నవీన మాసములో నవంబర్ నెలలో చిగురింపజేస్తాడట దేవుని బిడ్డలారా. ఆయన నిన్ను చిగురింపజేస్తానంటున్నాడు. కాబట్టి వాక్యం సెలవిస్తా ఉంది కదా, యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం, నీవు సిద్ధముగా ఉండుము, నీవు సిద్ధపడి నీతో కూడా కలిసిన సమూహం అంతటిని సిద్ధపరచుము. నీ జీవితము మోడుబారమైన జీవితముగా ఉందా? నీ కుటుంబం ఉందా? మీ సంఘం అలాగే ఉందా? దేవుడు మరలా నూతనముగా చిగురు పుట్టిస్తాడట దేవుని బిడ్డలారా. ఎండిపోయినటువంటి నిన్ను ఆయన చిగురును పుట్టింపజేసి అది మహావృక్షముగా, అనేకులకు ఆదరణిచ్చే వృక్షముగా, అనేకులకు నీడనిచ్చే వృక్షముగా, అనేకులకు ఆహారం ఇచ్చే వృక్షముగా చేస్తాడట దేవుని బిడ్డలారా. నువ్వు సిద్ధపడు, నీ కుటుంబాన్ని సిద్ధపరచు. దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. యెషయా గ్రంథము అరవయో అధ్యాయము పద్నాలుగో వచనము, నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటికి వచ్చి సాగిల పడెదరు, నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. యెహోవా పట్టణమనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని సియోననియు నీకు పేరు పెట్టెదరు. ఎంత చక్కని మాట అండి. ఎలాంటి స్థితిలో నీవు ఉన్నప్పుడు నిన్ను అవమానపరిచి నిందల పాలు చేసి నిన్ను ఎగతాళి చేసి నిన్ను అల్లరి పాలు చేశారో వారట నీ దగ్గరకు వచ్చి నీ దగ్గర సాగిల పడతారట దేవుని బిడ్డలారా. ఆ రీతిగా దేవుడు నీకు పేరు పెట్టేదను అంటున్నాడు. ఎంత అద్భుతం! యెహోవా పట్టణమనియు దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని సియోననియు నీకు పేరు పెట్టబడుతుందట. నువ్వు సిద్ధపడు, నీ వారిని నువ్వు సిద్ధపరచు. ఎండిన నీ జీవితాన్ని దేవుడు మరలా చిగురింపజేస్తున్నాడు. అది మహావృక్షముగా, మహావనముగా, ఆయన తోటగా చేయబోతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకనే ఆయన మాట్లాడుతున్నటువంటి మాట కీర్తన గ్రంథము నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనంలో, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా నుండి నేను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు. ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు భక్తుడు. నెమ్మదితో పండుకొని నిద్రపోదును, నేను ఒంటరిగా నుండినను.
నీవే నన్ను సురక్షితంగా నివసింపజేయుదువు. ఎంత గొప్ప ఆదరణ కలిగించినటువంటి మాట దేవుడి ఉదయకాల సమయంలో మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ భక్తుడు ఎంత ఆదరణ కలిగి ఉన్నాడు ఆ మాట ద్వారా. అదే ఆదరణ నీవు కలిగి ఉండాలని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీకు క్షేమమును భద్రతను కలగజేస్తాడట. నీవు ఒంటరిగా ఉన్నవా, నువ్వు భయపడకు, ఆయనను కూడా నీవు సురక్షితముగా నివసింపజేస్తావంట దేవుని బిడ్డలారా. అలాంటి జీవితాన్ని దేవుడు మరలా మీకు ఆయన కలగజేయాలని ఆశపడుచున్నాడు. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట నూట ఐదవ కీర్తన నలభై మూడవ వచనములో, ఆయన తన ప్రజలను సంతోషముతోనూ తాను ఏర్పరచుకున్న వారిని ఉత్సాహధ్వనితోను వెలుపలికి రప్పించెను. ఆయన ఏర్పరచుకున్నటువంటి కుమారుడిగా కుమార్తెగా నీవు ఉన్నట్లయితే, ఎండిపోయినటువంటి జీవితముగా, మోడుబారిపోయిన జీవితముగా, అంధకారముగా నీదుందా, దేవుడు నిన్ను మరలా చిగురింపజేయబోతున్నాడు. ఉత్సహించి సంతోషించండి. దేవుడు ఆయన తన ప్రజలను సంతోషముతోనూ తాను ఏర్పరచుకున్న వారిని ఉత్సాహ ధ్వనితోనూ అలాంటి స్థితిలో నుండి వెలుపలికి రానివ్వబోతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఆ రీతిగా నిన్ను నీ కుటుంబాన్ని ఆయన వృద్ధిపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్.